డొనాల్డ్ ట్రంప్ జనవరి 20న అమెరికాలో 47వ అధ్యక్షుడిగా బాధ్యతలను చేపట్టనున్నారు. అయితే ట్రంప్ బాధ్యతలను చేపట్టకముందే నోటికి పని చెప్పారు. ప్రధానంగా పన్నుల గన్నును పట్టుకొని నిన్ను షూట్ చేస్తా, నిన్ను షూట్ చేస్తా అంటూ ఆయన దేశాలపై ఎక్కుపెడుతున్నాడు. ఇప్పటికే మెక్సికో, కెనడాపై మాటల తూటాలను పేల్చున్నాడు. ఇక చైనాపై ఉన్న పన్నుల కంటే ఎక్కువగా పెంచుతామంటూ గాండ్రిస్తున్నాడు. అయితే భారత్ను కూడా వదిలేదే లేదంటూ పన్నుల కొరడాలు పట్టుకొని రంకెలెత్తేస్తున్నాడు. అయితే ట్రంప్కు పట్టిన పన్నుల దెయ్యాన్ని పారదోలేందుకు భారత్ ఎలాంటి విరుగుడును సిద్ధం చేసింది? ట్రంప్తో భారత్ శరణు అంటుందా, లేక సమరానికి సిద్ధమవుతుందా? అమెరికా వర్సెస్ ఇండియా ట్రేడ్ యుద్ధంలో ఎవరు విజయం సాధిస్తారు? Watch the story. ట్రంప్తో ఢిల్లీకి ట్రేడ్ ఫైట్ తప్పదా? ట్రంప్ ప్రతీకారంపై ఢిల్లీ ఏం చేయను? ట్యాక్స్ దెబ్బకు విరుగుడు ట్యాక్సేనా? భారత్తో వైరం పెట్టుకుంటే ఎలాంటి నష్టం జరుగుతుందో ఇప్పుడే డ్రాగన్ కంట్రీకి తెలిసొస్తోంది. శత్రుత్వం కన్నా స్నేహంతోనే మేలు జరుగుతుందని గుర్తించింది. 4.5 ఏళ్ల వాణిజ్య యుద్ధానికి కమ్యూనిస్టు కంట్రీ ముగింపు పలికింది. ఇరు దేశాల మధ్య శాంతియుత సంబంధాలతోనే మంచి జరుగుతుందని సంతోషపడుతోంది. తాజాగా భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చైనాలో పర్యటిస్తున్నారు. సరిహద్దు సమస్యలు కూడా సద్దుమణుగుతున్నాయని బీజింగ్ చెప్పుకొచ్చింది. సాధారణంగా ఘర్షణల విషయంలో ఈ కమ్యూనిస్టు కంట్రీ ఏమాత్రం వెనక్కి తగ్గదు. శత్రువులపై మరింత దూకుడును ప్రదర్శించి భయభ్రాంతులకు గురిచేస్తోంది. పొరుగు దేశాల భూభాగాలను కబలించేందుకు కుట్రలు పన్నుతోంది. కానీ ఇప్పుడు డ్రాగన్ కంట్రీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. వృద్ధి రేటు పడిపోయింది, నిరుద్యోగం పెరుగుతోంది, రుణాల సంక్షోభం వెంటాడుతోంది. పైగా చైనాపై అమెరికా మిత్రదేశాలు పన్నుల కొరడాలను జులిపిస్తున్నారు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలను చేపడుతున్నారు. కెనడా, మెక్సికో, చైనాపై వాణిజ్య యుద్ధాన్ని ట్రంప్ కాలు దువ్వుతున్నారు. ఒకవేళ అగ్రదేశాధిపతి చైనాపై ఆంక్షలు, పన్నులతో విరుచుకుపడితే ఆ దేశానికి ప్రత్యామ్నాయం అవసరం. కష్ట సమయంలో ఆదుకోగల దేశం ఒక్క భారత్ మాత్రమేనని డ్రాగన్కు బాగా తెలుసు. అందుకే శరణమా రణమా అంటే శరణాన్నే బీజింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలోనే భారత్తో దోస్తు మేరా దోస్తు సాంగ్ను చైనా పాడుతోంది. ప్రధానంగా భారత్తో వాణిజ్య సంబంధాలపైనే చైనా దృష్టి సారించింది. ఇదిలా ఉంటే కెనడా, మెక్సికో, చైనాతో పాటు భారత్పై కూడా పన్నుల కొరడాలను పట్టుకొని ట్రంప్ ముందుకు వస్తున్నాడు. తాజాగా భారత్ పైన పన్నులను విధిస్తామని వార్నింగ్లిచ్చాడు. ఈ పన్నులను ప్రతీకార పన్నులుగా ట్రంప్ చెబుతున్నాడు. తమ ఉత్పత్తులపై భారత్ 100% పన్నులు విధిస్తే తాము కూడా అంతే పన్నులు విధిస్తామని ట్రంప్ స్పష్టం చేస్తున్నాడు. మాపై పన్నులు వేస్తే మేము కూడా పన్నులు విధిస్తామన్నాడు. అయితే ట్రంప్ పన్నులు బెదిరింపులు కొత్తేమీ కాదు. తన ఎన్నికల ప్రచారంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు ట్రంప్ చేశాడు.
అప్పట్లో ఎన్నికల కోసం ట్రంప్ అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు అవి నిజమని నిరూపించేందుకు యత్నిస్తున్నాడు. సో ఇప్పుడు ట్రంప్ చర్చలను కొనసాగించాలని ప్లాన్ వేస్తున్నాడు. ఆయా దేశాలను పన్నులతో దారిలోకి తెచ్చుకోవాలని యత్నిస్తున్నాడు. మొదట మెక్సికో, కెనడాతో ఈ పన్నుల కయ్యాన్ని ట్రంప్ ప్రారంభించాడు. మెక్సికో, కెనడాపై దిగుమతి సుంకాలను విధిస్తామంటూ ట్రంప్ చెప్పాడు. ఇక చైనా విషయంలో ఇప్పుడున్న పన్నులను మరింతగా పెంచుతామన్నాడు. ఇప్పటికే దీని ప్రభావం మొదలైంది. కెనడాలో జస్టిన్ ట్రూడో ప్రభుత్వంపై ట్రంప్ ఒత్తిడి పెరిగింది. ఆర్థిక శాఖ మంత్రి పదవి నుంచి వైదొలిగింది. ట్రూడో రాజీనామా చేయాలని కెనడాలో డిమాండ్లు పెరుగుతున్నాయి. ట్రంప్ పదే పదే ట్రూడోపై విమర్శలు గుప్పిస్తున్నాడు. ప్రధాని ట్రూడోను పట్టుకొని కెనడా గవర్నర్ అంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు భారత్పై తన వాణిజ్య పన్నుల గన్నును ట్రంప్ ఎక్కుపెడుతున్నాడు. అయితే ఇక్కడ ఉన్నది కెనడా కాదు, భారత్. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్. కానీ ట్రంప్ అతిరక్షణ వాదానికి ఏదీ అతీతం కాదు. చర్చల్లో తనకే అనుకూలంగా మార్చుకునేందుకు పన్నులను ఆయుధంగా ట్రంప్ వాడుతున్నాడు. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, భారత్తో పన్నుల కొరడాను జులుపించి ట్రంప్ ఏం పొందాలని అనుకుంటున్నాడు? ఎందుకు ట్రంప్ భారత్పై ఒత్తిడి పెంచాలని యత్నిస్తున్నాడు? ఇప్పటికీ ఏ వస్తువులపై ఎక్కువ పన్నులు వేయాలన్న దానిపై ట్రంప్ టీం కసరత్తు చేస్తోంది. అయితే ట్రంప్ గుడ్డిగా అన్నింటిపై పన్నులు విధిస్తాడా లేక కొన్నింటిని ఎంపిక చేసుకుంటాడా అనేది ఇప్పటికైతే క్లారిటీ లేదు. నవంబర్లో ట్రంప్ బ్రిక్స్ను కూడా టార్గెట్ చేశాడు. బ్రిక్స్ అనేది అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి. ఈ కూటమిలో Bharat, South Africa, Brazil, Russia దేశాలు ఉన్నాయి. ఈ కూటమి ఇప్పుడు మరింతగా విస్తరిస్తోంది. ఇందులో Saudi Arabia, Iran, UAE, Ethiopia, Egypt దేశాలు కూడా చేరాయి. బ్రిక్స్ కూటమి ప్రధాన ఉద్దేశం వాణిజ్యమే. డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీలను క్రయ విక్రయాలకు వినియోగించుకోవాలని బ్రిక్స్ దేశాలు యత్నిస్తున్నాయి. దీన్నే డీడాలరైజేషన్ అంటారు. ఈ ఐడియాను డొనాల్డ్ ట్రంప్ వ్యతిరేకిస్తున్నాడు. బ్రిక్స్ దేశాలను సైతం ట్రంప్ బెదిరించాడు. బ్రిక్స్ దేశాలు తప్పనిసరి డాలర్ను వాడాల్సిందేనని, లేదంటే 100% పన్నులు విధిస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ వ్యాఖ్యలపై భారత్ స్పందించింది. బ్రిక్స్ దేశాలు డీడాలరైజేషన్ దిశగా అడుగులు వేయడం లేదని భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ క్లారిటీ ఇచ్చారు. బ్రిక్స్ కరెన్సీపై ఎలాంటి ప్రతిపాదనలు లేవని తేల్చి చెప్పారు. వాస్తవానికి బ్రిక్స్ అనేది భారత్కు అత్యంత కీలకమైన వేదిక. ఈ నేపథ్యంలో ట్రంప్ పన్నులకు విరుడుగు వేసేందుకు భారత్ సిద్ధమైంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అతడితో భారత్ సానుకూలంగానే వ్యవహరించింది. మళ్లీ ట్రంప్ రావడంతో అప్పటి సౌలభ్యాన్ని కొనసాగించాలని ఢిల్లీ ప్లాన్ వేసింది. గత నెలలో ఈ విషయాన్ని భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ప్రస్తావించారు. సుంకాలను తగ్గించుకోవడానికి భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇందులో కూడా చిన్న మెలిక పెట్టారు. అయితే దేశీయ తయారయ్యే వాటికి ఇబ్బందులు కలగకుండా ఉండే వాటిపై మాత్రమే పన్నులు తగ్గించడాన్ని పరిగణలోకి తీసుకుంటామన్నారు. ఒకవేళ ఆ పన్నుల తగ్గింపు ట్రంప్ను శాంతింపజేయకపోతే పరిస్థితి ఏంటి? అదే జరిగితే ఇండియాకు మరో ఆప్షన్ కూడా ఉంది. ముందు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తుంది. కాదు కూడదు అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీసేందుకు భారత్ సిద్ధంగా ఉంటుంది. అంటే ట్రంప్ పన్నులను పెంచితే భారత్ కూడా ప్రతీకారంగా పన్నులను పెంచుతుంది.
గతంలో కూడా ట్రంప్ పన్నులు విధిస్తే భారత్ చేతులు ముడుచుకొని కూర్చోలేదు. దెబ్బకు దెబ్బ అన్నట్లుగానే వ్యవహరించింది. 2019లో భారత్ విషయంలో ట్రంప్ కొన్ని వాణిజ్య మినహాయింపులను రద్దు చేశాడు. వాస్తవానికి అమెరికాలో దిగుమతులకు ఇండియా స్పెషల్ స్కీమ్లో ఉంది. ఈ స్కీమ్లో భాగంగా అగ్రదేశంలో భారత దిగుమతులపై ఎలాంటి పన్నులు ఉండవు. అందులో భాగంగా మొత్తం 560 కోట్ల డాలర్ల విలువైన ఎగుమతులను అమెరికాకు భారత్ తరలించేది. ఇందులో భారతీయ ఎగుమతిదారుల లాభాలను ఆర్జించేవారు. కానీ ఈ స్కీమ్ను ట్రంప్ రద్దు చేశారు. దీనికి ప్రతీకారంగానే భారత్ ఎదురుదాడి చేసింది. అప్పట్లో 28 అమెరికన్ దిగుమతులపై ఢిల్లీ పన్నుల దాడి చేసింది. యాపిల్ పళ్ళు, వాల్నట్ వంటి వాటిని కూడా భారత్ వదల్లేదు. కొన్నింటిపై ఏకంగా 75% పన్నులను పెంచేసింది. వాస్తవానికి ట్రంప్ రద్దు చేసిన స్పెషల్ స్కీమ్ ఇప్పటికీ అమలవుతోంది. ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఉన్న స్పెషల్ స్కీమ్ను మాత్రం వాషింగ్టన్ పక్కన పెట్టేసింది. భారత్ విషయంలో జో బైడెన్ అధ్యక్షుడిగా స్పెషల్ స్కీమ్ను పునరుద్ధరించలేదు. సో ఇప్పుడు ట్రంప్ పునరుద్ధరించే అవకాశాలు లేనట్టు కనిపిస్తున్నాయి. వాస్తవానికి తనను తాను ఓ డీల్ మేకర్గా ట్రంప్ చెప్పుకుంటారు. అయితే ప్రతి డీల్ మేకర్కు ఒక విషయం బాగా తెలుసు. కేవలం డిమాండ్లు, అల్టిమేటంలతో ఎలాంటి చర్చలైనా విజయవంతం కావు. ఒక ఒప్పందం విజయవంతం కావాలంటే రాజీ అవసరం. ప్రధానంగా పట్టు విడుపులు ఉండాల్సిందే. అది లేకుండా చర్చలు సక్సెస్ అవ్వవు. సో ట్రంప్ పట్టు విడుపులకు రాకపోతే నష్టపోయేది భారత్ కాదు, అమెరికానే అనే విషయం తెలుసుకోవాలి. ఈ విషయమే ఇప్పుడు చైనా తెలుసుకుంది. అందుకే సరిహద్దు వివాదం విషయంలో వెనక్కి తగ్గింది. ఫలితంగా భారత్తో స్నేహం, వాణిజ్యం పెరుగుతాయి. అక్కడ తగ్గింది కాబట్టి వాణిజ్యంలో సక్సెస్ అవుతుంది. మరి ఈ జ్ఞానోదయం ట్రంప్కి ఎప్పుడవుతుందో వేచి చూడాల్సిందే.